నమస్కారం. బృహస్పతి గురుగ్రహం అంటాం. గురుగ్రహం అనేది మనం ఆయనకి ఉచ్చస్థానం అనేది కర్కటక రాశి. కర్కటక రాశిలో ఆయన ఉచ్చపడతారు కాబట్టి గురు బృహస్పతికి జలరాశుల్లో బలం ఎక్కువ ఉంటుంది. అంటే వాటర్ ట్రయాంగిల్ అంటాం దీన్ని. వాటర్ ట్రయాంగిల్లో ఎక్కడెక్కడ బలంగా ఉంటారు ఈయన అంటే వృశ్చిక రాశి ఒకటి, మీనరాశి, తర్వాత కర్కటక రాశిలో ఈ మూడు రాశులు కూడా జలరాశులు కాబట్టి ఆయన ఉచ్చ ఫలితాలని పొంది ఉంటాడు జలరాశుల్లో. కాబట్టి ఈ త్రిభుజానికి సంబంధించిన వరకు కూడా ఏంటంటే ఏ లగ్నంలో మీరు పుట్టినా కానీ గురువు ఏ భావాల్లో ఉంటే తన యొక్క ఉచ్చ బలాన్ని కలిగి ఉంటాడు, ఉచ్చ స్థితిని కలిగి ఉంటాడు. చూద్దాం. అంటే జనరల్గా ఏంటంటే ఉచ్చ అంటే మనం ఏం చెప్పుకుంటాం, ఏ జాతకాన్ని తీసుకున్నా కానీ కర్కాటకంలో గురువు ఉచ్చ అని ఒకటి మనకు తెలిసిన విషయం అది. కానీ గురువు కర్కటక రాశి జలరాశిలో ఉచ్చ పొందినప్పుడు ఆయన రాశులు ఏమైనాయి? కర్కాటకానికి గురు రాశులు ధనుసు మీనాలు 6, 9 అవుతున్నాయి. మరి అట్లాగే వృశ్చిక రాశి జలరాశికి గురు రాశులు ధనుసు మీనాలు ఏమవుతున్నాయి? 2, 5 అవుతున్నాయి. అదేవిధంగా మీన రాశికి గురు యొక్క రాశులు 1, 10 అవుతున్నాయి. అంటే ఏ స్ట్రక్చర్ అని చెప్తుంది కాలపురుష స్ట్రక్చర్ అనేది ఇక్కడ జలరాశులకి గురువు యొక్క క్షేత్రాలు ఆధిపత్యాలు ఏమొచ్చినాయి అంటే కర్కాటకానికి ఏమో 6, 9 వస్తే, వృశ్చికానికి వచ్చేసరికి ఏమో 2, 5 వచ్చినాయి, ధనుసు మీనానికి వచ్చి 1, 10 వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం ఏ లగ్నంలో పుట్టినా కానీ జాతకుడు ఏ జన్మ లగ్నంలో పుట్టినా, అది మేషం కావచ్చు, వృషభం కావచ్చు, మిథునం, కర్కాటకం, ఏ లగ్నంలో పుట్టినా కానీ ఈ లగ్నాల్లో పుట్టినప్పుడు మీకు లగ్నానికి గురువు కనుక 6, 9లో ఉన్నా, 2, 5లో ఉన్నా, 1, 10లో ఉన్నా గురువు బలవంతుడు మాట. ఎలా తీసుకోవాలి దీన్ని? ఇది గురువు ఉచ్చ స్థితిని బట్టి. మిగతా గ్రహాలు కూడా ఇలాగే చెప్పుకోవాలి, తర్వాత చెప్తాను, అవి మీరు కూడా ఆలోచించండి. గురువు ఎవరికైనా పుట్టిన జన్మ లగ్నానికి లగ్నంలో ఉన్నా, 2లో ఉన్నా, ఆయన 5లో ఉన్నా, 6లో ఉన్నా, 9లో ఉన్నా, 10లో ఉన్నా అంతే కదా. 2, 5 వృశ్చికానికి, అదే మీనమైతే 1, 10, అదే కర్కాటకం అయితే 6, 9, 1, 2 అంటే ఒకటేమో మీన రాశి నుంచి లెక్కేసినప్పుడు గురువు రాశులు 1, 10 రాశులు అవుతున్నాయి అన్నమాట. ఇట్లాగా మీకు గనక జన్మలగ్నానికి గురువు ఉన్నప్పుడు అటువంటి గురువు యొక్క లెవెల్స్ కానీ, గురువు దశలు కానీ, అంతర్దశలు కానీ మంచి రాజయోగాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎవరికైనా గురువు యొక్క స్థితి ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. శుభం భూయాత్.